నమస్తే అండి అందరికీ. ఈరోజు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యాయండి. నేను ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు చేస్తున్నాను. దానికి భగవంతుడి సంకల్పం కూడా ఉంది. పొద్దుపూట ఇంకా టిఫిన్ ఏమీ తినను, మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి టిఫిన్ తింటానండి. ఇదంతా అమ్మవారి దయ. నేను గత రెండేళ్లుగా చేశాను, ఇది మూడో సంవత్సరం అండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఆ వారాహి మాత పూజ అంటే నాకు చాలా ఇష్టం అండి. అంచేత నేను వారాహి పూజ సాయంత్రం వేళ ఇది ఆరున్నర దాటాక చేస్తానండి. ఇంకా ఈరోజు అంతా శుభ్రం చేసుకొని అమావాస్యలాగా అన్నీ చేసుకొని పూజ స్టార్ట్ చేశానండి. పూజ అయితే బాగా జరిగింది. ఏదైనా నా బిడ్డల ముగ్గురు గురించి నేను ఈ పూజ చేస్తున్నానండి. వాళ్ళకి ఏ ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు ఆ వారాహి మాత తీర్చాలని నేను అనుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, నా కోరికలు తప్పక నెరవేరుతాయి. కోరిక గురించనే కాదండి, అమ్మవారి పూజ చాలా మంచిది. దాంతోపాటు నా చిన్న ఈ కోరికలు కూడా ఆవిడ తీర్చాలని అనుకుంటున్నాను, తీరుస్తుందండి. నే నా ప్రతి కన్నీటి బొట్టు చాలా ఇదిగా మసులుకుంటూ వస్తున్నానండి. నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నేనేమీ వాళ్ళకి సాయం చేయలేకపోతున్నాను అన్న భావంతో ఆ దేవుణ్ణే పట్టుకున్నానండి. ఆ దేవుడు దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. మొన్న నేను తిరుపతి వెళ్ళాను, మళ్ళీ రేపు ఆగస్టు ఎనిమిది కాశీ కూడా వెళ్తాను. అక్కడ వారాహి మాతను కూడా దర్శించుకుంటాను. ఇవన్నీ నేను చేస్తున్నాను అండి. ప్రతి వీడియో మీకు రోజు పెడతానండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పులుంటే క్షమించండి, బోర్ కొడితే చూడకండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది నా మొదటి వీడియో అండి. మరలా సాయంత్రం మామిడికు వారాహి పూజ అండి. ఇప్పుడు మామూలుగా లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. ఈరోజే ప్రారంభం అండి. శుచి శుభ్రతలు అన్నీ పాటించి అమ్మవారికి చాలా నియమనిష్టలతోటి ఉండాలండి. ఆ రోజు ఎవరు ఇష్టం అండి మాంసాహారం, ఉల్లిపాయ అలాంటివి ఏమీ తినకూడదు. నిష్టగా చేసుకో, ఎంత నిష్టగా చేసుకుంటే అంత మంచిదండి. ఈవిడికి ప్రీతికరమైంది మెయిన్ పానకం అండి. ఆ పానకం పెడితే చాలు. పులిహోర పెట్టుకోవచ్చు, దానిమ్మ గింజలు పెట్టుకోవచ్చు, మస్ట్ అండ్ should పానకం అండి. అది సాయంత్రం మళ్ళా వీడియో చేస్తానండి. ఇది ఈ తొమ్మిది రోజులు నా కథ వినక మీకు తప్పదండి, వినాలి. విని నాకు కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నోరు తిరగటం లేదు, ఏమీ అనుకోవద్దు. ఇది మనకు నా ముగ్గురు బిడ్డలు, నా ఇద్దరు మగపిల్లలు, నా ఆడపిల్ల సుఖ సంతోషాలతోటి ఉండాలని ఈ వీడియో చేస్తున్నానండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. తల్లి, తండ్రి, గురువు, దైవం నాకు అన్నీ వాళ్ళే, ప్రతిదీ వాళ్ళే నమ్ముకున్నాను. నాకు ప్రతి ఇది చేస్తున్నానంటే నాకు ప్రతి లక్ష్మీదేవి ఫోటోలో కూడా నాకు వారాహి ముఖం కనిపిస్తుందండి. నా మనసుకు అలా అనిపించింది, అది మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని షేర్ చేసుకుంటున్నానండి. Thank you so much అండి.